పాలమూరురంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలని ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తిమ్మాజిపేట మండలం పోతురెడ్డిపల్లి గ్రామాల ప్రజల కోసం ఎన్నికలు హామీలు నెరవేర్చారన్నారు. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కరిస్తామని, మాకు అద్భుతమైన స్పందన వస్తుందని, గతంలో ఎమ్మెల్యేలు వెళ్తే నిరసన తెలిపేవారని, ఇప్పుడు పార్టీ నాయకులు ఉనికి కోసం తాపత్రయపడుతున్నారన్నారు. పాలమూరురంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఎందుకు ఇవ్వలేదని, బీజేపీ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే జాతీయ హోదా ప్రకటన చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జక్కా రఘునందన్ రెడ్డి, బైకని శ్రీనివాస్ యాదవ్, మంగి విజయ్, వేణుగోపాల్ గౌడ్, కుర్మయ్య, జోగు ప్రదీప్, వెంకటస్వామి, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
14 నుంచి ప్రతిరోజు ఎలక్షన్ టాస్క్గా తీసుకొని 9.5 సంవత్సరాలుగా ప్రజల్లో నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ నియోజకవర్గ అభివృద్ధి, ఇట్లు ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ 2 పర్యాయాలుగా ప్రజలను మన్నన పొంది ప్రతి ఎన్నికలప్పుడు అభ్యర్థులు కానీ పార్టీ కానీ కొన్ని వాగ్దానాలు చేయడం సహజం. ఆ వాగ్దానాలు చేసినటువంటి వాగ్దానాలను నెరవేర్చినప్పుడు ప్రజలకు వెళ్ళి మీకు ఇచ్చిన మాట నెరవేర్చిన, మీ ఊరికి రోడ్ ఇస్తున్నా, మీ ఊరిని గ్రామ పంచాయతీ ఇస్తున్నా, మీ ఊరిని ఇన్ని నిధులు ఇస్తాను చెప్పినా, మీ ఊర్లో ఒక దేవాలయం కట్టిస్తాను చెప్పినా, మీ ఊర్లో రైతుల భూముల సమస్యలు తీరుస్తాను చెప్పినా, అవన్నీ ఇచ్చిన మాటలన్నీ నెరవేర్చినాం. కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళి మేము చెప్పినటువంటి వాగ్దానాలను పూర్తి చేసినాం. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే వాటిని ఒక సమస్యలను పరిష్కరిస్తాం అని చెప్పడానికి ప్రజల్లో ఈ యాత్ర కొనసాగిస్తున్నాం. యాత్రకు అద్భుతమైనటువంటి స్పందన వస్తుంది. గ్రామాలకు వెళ్ళినప్పుడు రైతులు, రైతు కూలీలు, మహిళలు, యువకులు చాలామంది వచ్చి ఈ యాత్రలో పాల్గొంటున్నారు, సంఘీభావాలు తెలియజేస్తున్నారు. మీ అందరికీ తెలిసిన విషయం. ఇవాళ 2 మండలాలు పూర్తి అయిపోయినాయి. ఈరోజు మా సొంత మండలం తిమ్మాజిపేట మండలం సాయంత్రంతో పూర్తవబోతుంది. గతంలో మీ అందరికీ తెలుసు, పత్రికా విలేకరులు మీకు అనుభవాలు ఉన్నాయి. జర్నలిజంలో 30-40 సంవత్సరాలుగా మీరు జర్నలిజం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏ గ్రామానికి ఎమ్మెల్యే వెళ్ళినా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర నిరసన తెలిసేవాళ్ళు. ఇప్పుడు ప్రజలు తెలిసి చెప్తలేరు నిరసన. ఆ పార్టీకి సంబంధించిన వాడు ఈ పార్టీకి సంబంధించిన వాడు మాట్లాడుతున్నారు తప్ప ప్రజలు నిరసన తెలియజేస్తలేరు. గతంలో ప్రజలు నిరసన తెలియజేస్తారు. ఇప్పుడు నాయకులు వాళ్ళ ఉనికొరం, ఓ నాదొక పార్టీ ఉంది, నేను ఒక లీడర్ని, ఓ 100 మంది ముందర పోయి నేను చేతులు ఎత్తే నేను గొప్పవాడిని అవుతా అనే దారిలో అక్కడక్కడ ఏదో మాట్లాడుతున్నారు తప్ప ప్రజల నుంచి మంచి స్పందన ఉంది.
గతంలో ఎమ్మెల్యేల ఊళ్ళోకి వెళ్తే బిందెలతో స్వాగతం పలికేవాళ్ళు, బిందెలు అడ్డం పెట్టేవాళ్ళు. ఇవాళ బోనాలతో స్వాగతం పలుకుతున్నారు, బతుకమ్మలతో స్వాగతం పలుకుతున్నారు. ఇవాళ ముదిరాజులు అయితే వాళ్ళ కులవృత్తి అయిన నెట్టును నాకు అండగా పెట్టి, నా నెత్తి మీద పెట్టి వాళ్ళ అండగా నన్ను తీసుకుపోతున్నారు. దళితులైతే వాళ్ళ తప్పెట్లతోటి నాకు స్వాగతం పలుకుతున్నారు. యాదవులైతే వాళ్ళ కులవృత్తులైనటువంటి గొంగలి మేకలను బహుమానంగా ఇచ్చి వాళ్ళు సంఘీభావం తెలియజేస్తున్నారు. ఒక్కొక్క కులాలు అన్ని కులాలు, ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు మా కుల సంఘం బిల్డింగ్ ఇచ్చిండు, మా ఎమ్మెల్యే గారు మా భూమి పరిష్కరించిండు, మా ఎమ్మెల్యే గారు ఈ పని చేసిండని చెప్పి సంఘీభావం తెలియజేసుకుంటూ ముందుకు వస్తున్నారు. మంచి స్పందన ఉంది. ఇదే యాత్ర ఇంకా 2 మండలాలు పూర్తి చేయబోతున్నాం. ఈ సందర్భంగా నా తిమ్మాజిపేట మండలం తిరిగినప్పుడు రైతుల నుంచి ఒక ప్రధానమంత్రి గారికి ఒక డిమాండ్ వచ్చింది. ఏమని? 2014 ఎన్నికల్లో మహబూబ్ నగర్ ఎన్నికల్లో బహిరంగ సభలో పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తామని చెప్పి స్వయంగా ప్రధానమంత్రి గారే చెప్పారు. మరి ఏం ముఖం పెట్టుకొని రేపు వస్తున్నారు మీరు? పాలమూరు రంగారెడ్డికి మీరు ఇచ్చిన నిధులన్నీ వెంబడే శ్వేతపత్రం విడుదల చేయండి. పాలమూరు రంగారెడ్డిని ఒక ప్రధానమంత్రి హోదాలో మేము జాతీయ హోదా కల్పిస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి చేయలేదు, మేము చేస్తామని చెప్పి ఒక స్వయంగా ప్రధానమంత్రి మహబూబ్నగర్ జిల్లాలో బహిరంగ సభలో తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు కేంద్ర ప్రభుత్వం. ఇక్కడున్న బీజేపీ నాయకులను ఒకటే అడుగుతున్నాను, ప్రధానమంత్రి పాలమూరు మీద చాలామంది ప్రధానమంత్రి దత్తత తీసుకున్నారు, కానీ పాలమూరుకి అన్యాయం జరిగిందని చెప్పింది మీరే. మరి ఎలా మీరు 2 సార్లు ప్రధానమంత్రి అయి మూడోసారి ఎన్నికలు కూడా సిద్ధంగా మీరు ఎలా వస్తున్నారు పాలమూరు? మరి పాలమూరుకి ఇచ్చింది ఏంటి? పాలమూరుకు జాతీయ ఒక ప్రాజెక్టుకు మీరు జాతీయ హోదా కానీ ఒక 100 కోట్లు కానీ మీరు ఇచ్చినట్టు ఇవ్వకుండా ఇలా పాలమూరులో ఏ ముఖం పెట్టుకొని బహిరంగ సభ పెట్టదలుచుకున్నారు మీరు? ఇక్కడ ఉన్నటువంటి పాలమూరులో ఉన్నటువంటి బీజేపీ నాయకులు నేను ఒకటే అడుగుతున్నా, మీకు నీతి నిజాయితీ ఉంటే, పాలమూరు రైతుల మీద మీకు ప్రేమ ఉంటే మీరు ప్రధానమంత్రి గారితో మాట్లాడండి, ముందు ఒక ప్రకటన చేపియండి. ఎస్, మేము పాలమూరుకు చేయలేకపోయినాం, ఇప్పటికైనా దాని జాతీయ హోదా కల్పించి ఓ 15-20 వేల కోట్ల ప్యాకేజీ కింద ఇస్తామని చెప్పి ప్రధానమంత్రి గారితో ప్రకటన చేపియండి.
ప్రధానమంత్రి గారు ఇప్పటి వరకు ఒక 40-50 లెటర్లు ముఖ్యమంత్రి గారు 10-15 సార్లు కలిసి నా కృష్ణా నీటి వాట తేల్చండి అని చెప్పినా కోర్టు స్పందిస్తుంది. కానీ ఒక ప్రధానమంత్రి గారికి ఒక సంతకం పెట్టి లెటర్ ఇవ్వడానికి ఒక టైం లేనటువంటి ప్రధానమంత్రి ఇలా పాలమూరులో వచ్చి పాలమూరు కష్టాలు మాత్రం వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకు గుజరాత్ మీద ఉన్నటువంటి ప్రేమ పాలమూరు మీద లేదు, తెలంగాణ మీద లేదు. ఎంతసేపటికి మేము ఎంపీలు గెలవాలి, మేము ప్రధానమంత్రి కావాలి. ఆ రోజు ఒక ఇంత పెద్ద స్థాయి హోదాలో ఉండి ఒక ఎమ్మెల్యే, ఒక కార్పొరేటర్, ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి వాగ్దానాలకు విలువ ఉంది. కానీ దేశ ప్రధానమంత్రి ఇచ్చినటువంటి వాగ్దానాలకు విలువ లేకుండా ఒక ప్రధానమంత్రిగా మీరు మళ్ళీ బహిరంగ సభలు పెట్టి ప్రజలను, పాలమూరు జిల్లా రైతులను మోసం చేయడానికి మీరు వస్తున్నారు. తప్పకుండా నా పాలమూరు జిల్లా రైతులతో ఎవరైతే పెట్టుకున్నా, ఎంత గొప్పవాడు పెట్టుకున్నా ఇవాళ తప్పకుండా వాళ్ళందరూ చరిత్రహీనులుగా మారినరు. ఇవాళ పాలమూరు రైతుల గోస తలిగింది బీజేపీకి, ప్రధానమంత్రికి తప్పకుండా తలగబోతుంది. ఎందుకంటే ఒక ప్రధానమంత్రిగా ఈ పాలమూరు జిల్లా అంటే ఒకప్పుడు మైగ్రేషన్, అట్లాంటి మైగ్రేషన్ మేము ఇరిగేషన్గా చేస్తామని మాట ఇచ్చి ఒక్క రూపాయి ఇవ్వకుండా కాళేశ్వరానికి, పాలమూరుకు ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇలా వచ్చి రేపు బహిరంగ సభ పెడతా అంటున్నారు. ఏం ముఖం పెట్టుకొని పెడుతున్నారో, వచ్చే ముందు ఏది కొనుక్కొస్తున్నామో పాలమూరు రైతాంగానికి మీరు ఒక మాట చెప్పాలి, చెప్పే పోవాలి ఇక్కడ నుంచి ప్రధానమంత్రి గారు. ఇవాళ నీటి వాట తేల్చలేదు. ఎప్పుడు అవకాశం వచ్చినా తెలంగాణలో పార్లమెంట్లో ఒక సాక్షాత్తు అప్పటి ప్రధానమంత్రి, పార్లమెంట్ సభ్యులు 2 సభలు తీర్మానం చేసి బిల్లు పాస్ చేస్తే ఆ పార్లమెంటును అగౌరవపరుస్తూ, ఆ ప్రధానమంత్రిని అగౌరవపరుస్తూ, ఓ తల్లిని చంపి బిడ్డను బయటికి తీసిర్రని చెప్పి తన అక్కసును కక్కుతున్నటువంటి ప్రధానమంత్రి ఇవాళ మరి పాలమూరు ఓట్లెందుకు, తెలంగాణ ఓట్లెందుకు మీకు? పోయి ఆంధ్రాలో అడగండి మీరు. మీకు ఆంధ్రాకి అన్యాయం జరిగింది, తెలంగాణకు న్యాయం జరిగిందని మీరు మాట్లాడుతున్న ఒక ప్రధానమంత్రి హోదాలో ఉండి ఇది ఎంతవరకు కరెక్ట్? తెలంగాణ ప్రజలు గమనించాలి. బీజేపీ చెప్పకనే మన తెలంగాణ మీద విషం కక్కుతుంది. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు ఈ ప్రాంతం మీద, ఈ ప్రజల కష్టాల మీద అవగాహన లేదు. పాలమూరు రంగారెడ్డి కేంద్రం సహకరించకుండా రాష్ట్ర ప్రభుత్వమే భరించి ఎన్నో కేసులను జయించి ఇవాళ ప్రాజెక్టు పూర్తి చేసి ఒక పంపు పూర్తి చేస్తే దాని మీద అవాకులు చవాకులు పలుకుతున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వడానికి కారణం ఎవరు? కాంగ్రెస్ వాళ్ళే కదా. పర్యావరణం మీద, అడవుల మీద, భూముల మీద, రైతులు చనిపోయిన రైతుల మీద కేసులు వేసి 5 సంవత్సరాలు ఈ ప్రాజెక్టు ఆలస్యం అవ్వడానికి కారణం మీరే. దొంగే దొంగ అన్నట్టుగా మీరే కేసులు వేస్తారు, మళ్ళీ ప్రాజెక్టు పూర్తి చేయలేదని మమ్మల్ని మాట్లాడాలి. ఏ ప్రధాన అదే తమిళనాడులో 2 ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి. కావేరీ జలాల మీద వివాదం వచ్చినప్పుడు 2 పార్టీలు ఏకమైతాయి. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. ఎవరే చేసిన ఏ పార్టీ అనేది మనకు ముఖ్యం కాదు. రాష్ట్ర ప్రయోజనాలకు, జిల్లా ప్రయోజనాలకు భంగం కలిగినప్పుడు పార్టీలను పక్కన పెట్టి సిద్ధాంతాలు మా రాష్ట్ర మా ప్రాంతానికి ఇది కావాలి అని కొట్లాడాలి. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వాళ్లకు పదవులు కావాలి, కానీ రాష్ట్ర ప్రయోజనాలు, జిల్లా ప్రయోజనాలు, తాలూకా ప్రయోజనాలు వాళ్ళకు అవసరం లేదు. వాళ్ళ సొంత ప్రయోజనాలు, సొంత ఎజెండా, వాళ్ళ అడుగులకు మడుగులొత్తి ప్రధానమంత్రి కాలు మొక్కడం వాళ్ళ దాని వరకే పనిచేస్తుంది తప్ప రాష్ట్రంలో ఈ జిల్లాలో ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలు మాత్రం వాళ్ళు అగమ్యగోచరంగా చేసి 60 సంవత్సరాలుగా ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాను దత్తత తీసుకుంటామని చెప్పారు. ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు దత్తత తీసుకున్నారు. కానీ నాకు తెలిసి ఈ పాలమూరు జిల్లాలో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు గతంలో వేసినటువంటి ఫౌండేషన్ రాళ్లతోటి ఒక పెద్ద రిజర్వాయర్ కట్టొచ్చు. గతంలో ప్రధానమంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ప్రాజెక్టులు కడతామని ఎక్కడైతే పునాది రాళ్ళు వేసిండ్రో ఆ పునాది రాళ్ళతోటే ఒక ప్రాజెక్టు కట్టొచ్చు. అన్ని పునాది రాళ్ళు పడ్డాయి, ఆ రాళ్ళు పునాదిగానే ఉండిపోయినాయి, కానీ ప్రాజెక్టు మాత్రం పూర్తి కాలే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ని కేసులు వేసిన, ఇన్ని అడ్డంకులు సృష్టించిన, ఎంతమంది అడ్డుపడ్డా, హరిహర మహారాజ్ వచ్చినా కానీ మేము ప్రాజెక్టు కడతామని చెప్పి ఆ రోజు 1000 మంది చంద్రబాబు నాయుడు అడ్డం వచ్చిన, హరిహర మహారాజు అడ్డం వచ్చిన తప్పకుండా ప్రాజెక్టు కడతామని చెప్పి 2015లో ముఖ్యమంత్రి గారు 4-5 రోజుల్లో ఇంకో 2-3 పంపులు ప్రారంభమవుతాయి. అసలు ప్రోటోకాల్ తెలియని వాళ్ళు కొంతమంది ప్రాజెక్టు గురించి మాట్లాడతారు. అసలు ప్రాజెక్టు 16 టీఎంసీల, ఉదాహరణకు 20 టీఎంసీల రిజర్వాయర్ కట్టినప్పుడు యాజ్ పర్ ప్రోటోకాల్గా 25% మాత్రమే ఆ ప్రాజెక్టును నింపాలి. అంటే 5 టీఎంసీలు మాత్రమే దానికి అర్హత ఉంటుంది. కానీ 25 టీఎంసీల ప్రాజెక్టు 25 టీఎంసీలు ఒకసారి నింపుతారా? అంటే ఇంత అవగాహన లేని వాళ్ళు ఒక జిల్లాలో రాష్ట్రంలో పడుతున్నారు. ఇలా శ్రీశైలం నీటి నీటిలో ఉంది, కానీ జూరాలలో ఉండేది 9 టీఎంసీలు ఉదాహరణ, కానీ 4-5 టీఎంసీలకే ఆ జూరాల నిండిపోతుంది. ఒక్కరోజు 2 టీఎంసీలు తీసేస్తే పాలమూరు ద్వారా మరి జూరాల నిండిపోదా? అయితే ఈ జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు జూరాలలో కట్టాల్సిన పాలమూరు శ్రీశైలంలో ఎందుకు కట్టినామంటున్నారంటే వాళ్ళ తెలివికి రైతులు నవ్వుతున్నారు. అరే జూరాల నీటి కెపాసిటీ ఎంత, శ్రీశైలం కెపాసిటీ ఎంత? అది ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు కొంతమంది మాట్లాడి ప్రజల ముందు ఏలనవుతున్నారు. అసలు వీరికి పాలమూరు ఏమో 2 టీఎంసీలు పలటే, జూరాల ఉన్న కెపాసిటీ 6 టీఎంసీలు 5 టీఎంసీల కన్నా ఎక్కువ ఉండదు. మరి 5 టీఎంసీలు 6 టీఎం అంటే 2 రోజులు లేపేయచ్చు. మరి తర్వాత ఏం చేస్తారు అంటే జూరాల రైతులు ఎక్కడ పోవాలి? జూరాల రైతుల నీరు నోట్ల మట్టి కొట్టి పాలమూరు అంటే అవగాహన లేకుండా, ప్రాజెక్టుల గురించి తెలియకుండా 70 సంవత్సరాలు వచ్చినాక మతి స్థిమితం పోయి ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడో, మధ్యాహ్నం ఏం మాట్లాడుతున్నారో, సాయంత్రం ఏం మాట్లాడుతున్నారో మనకు ఒక ఆనవాయితీ ఉంది. 60 సంవత్సరాల దాటిన వాళ్ళకు మతి మరపు వచ్చి బాలనడుపు వస్తుంటారు. అంటే చిన్నపిల్లల చేష్టాలు, చిన్నపిల్లలు చాక్లెట్ ఇస్తే ఒకలాగా మాట్లాడతారు, ఐస్ క్రీమ్ ఇస్తే ఒకలాగా మాట్లాడతారు. అట్లా వీళ్ళు పొద్దుగాల చాక్లెట్ ఇస్తే మాట్లాడుతున్నారు, సాయంత్రం టికెట్ రాదంటే నీకు టికెట్ రాదంటే ఒకలా మాట్లాడుతున్నారు, నీకు టికెట్ వస్తుందంటే ఒకలాగా మాట్లాడతారు. అంటే బాలా చేష్టలతో ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో కొంతమంది దరిద్రులు, ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి దరిద్రులు జతై ఈ రాష్ట్రాన్ని, ఈ జిల్లాని, ఈ ప్రాంతాన్ని బస్టు పట్టియాలి. వీళ్ళకి జెండా ఎజెండా లేదు, వీళ్ళకు పదవులు, వీళ్ళకు డబ్బు, ఇదే వీళ్ళకి కావాల్సింది. కానీ మా పార్టీకి ఒక సిద్ధాంతం, ఒక నైతికత, ఒక విలువలు. మా పార్టీ ఏర్పడిందే నీళ్లు, నిధులు, నియామకాలు, అదే ఎజెండాలో పనిచేస్తూ ఇలా డబ్బులు ఎన్ని ఇబ్బందులైనా ఇలా డబ్బులు ఎక్కువ ఇచ్చుకుంటూ రైతులకు ప్రాజెక్టు కడుతుంటే హర్షించాలి ఎవరైనా. కేసీఆర్ గారు ఇన్ని మంచి పనులు 9 సంవత్సరాల్లో ఒక్క మంచి పని చేయలేదా కేసీఆర్ గారు? అంటే ఇంటింటికి మిషన్ భగీరథ నీళ్ళు, అది మంచి పని కాదు. రైతులకు 24 గంటల కరెంటు, అది మంచి పని కాదు. రైతులకు రైతు బంధు, అది మంచి పని కాదు. రైతులకు రైతు బీమా, అది మంచి పని కాదు. అంటే మీ ఉద్దేశంలో ఏంటి? మేమేమి చేయలేదు, మీరు ఒక చేయకుండా కూర్చోండి అనే ఆలోచన మీరున్నారు. కానీ మీరు చేతగానోళ్ళు, మీరు మీలాగా మేము ఎందుకు కూర్చుంటాం? మాకు ప్రజల కష్టాలు మాకు తెలుసు, పాలమూరు జిల్లా భౌగోళికం మాకు తెలుసు, తెలంగాణ భౌగోళికం మాకు తెలుసు. తెలంగాణ రైతాంగానికి ఏవాలి, తెలంగాణలో యువకులకు ఏం కావాలి, తెలంగాణలో ప్రజలకు ఏం కావాలి తెలిసిన పార్టీ కాబట్టి ఇవన్నీ చేస్తుంటే కండ్లు మండి అవగాహన లేకుండా కేసీఆర్ని తిట్టాలి, ప్రెస్ పెట్టాలి, కేసీఆర్ తిట్టాలి, నేను పెద్దవాడిని కావాలి, నేను మంచి పని చేసి ఈ జిల్లాకు, ఈ నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి మంచి పని చేసి ఒక మంచి నాయకుని కావాలని ఏ నాయకుడు కోరుకోవట్లేదు. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నారు. పెద్ద వ్యక్తిని తిడితే నేను సమాజం దృష్టిలో పడి నేను గొప్ప నాయకుడిని అవుతా అని ఆలోచన చేస్తున్నారు. అదొక రాజకీయ నాయకుడిగా అది మంచి పద్ధతి కాదు, అది శాశ్వతం కాదు. ఈ రోజు కాకుండా రేపైనా ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటారు. ప్రజలను ఎన్ని రోజులు మోసం చేస్తాం? ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, కానీ నాలుగో రోజు మోసం చేయలేం. ఇప్పుడు 60 ఏళ్ళుగా మోసం చేసిర్రు, ప్రజలు మళ్ళీ మిమ్మల్ని దగ్గర తీసుకుంటారని అనుకుంటే ఏదో 4 స్కీములు పెట్టి ఆపద మొక్కులు మొక్కి ఉన్నది లేనిది లేని ఉన్నట్టు చూపిస్తే ఈ కాంగ్రెస్లో ఎట్లుందంటే కర్ణాటకలో కరెంట్ ఇవ్వరు, కర్ణాటకలో దళిత బంధు ఇయ్యరు, కర్ణాటకలో రైతు బీమా ఇయ్యరు, కర్ణాటకలో రైతు బంధు ఇవ్వరు, ఇక్కడికి వచ్చి మాత్రం ఆపద మొక్కులు మొక్కుతున్నారు. అది మా రైతులకు తెలుసు, మా ప్రజలకు తెలుసు. కేసీఆర్ మాట ఇస్తే ఒక్కరోజు ఆలస్యంగా అయినా అది నెరవేరుతుందని.